వీక్షకులందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రేక్షకులు ఒకటి గమనించాలి, రాజ్యపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు ఇటువంటివి ఆంగ్ల సంవత్సరానికి ఉండవు. అతిశయోక్తిగా కొంతమంది ఈ విషయాలను చెప్పినా మీరు ఖండించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది ఇంగ్లీషు సంవత్సరం, దీనికి రాజపూజ్య అవమానాలు లెక్క ఉండదు. అలా చెప్పుకోదలిచి వస్తే గత సంవత్సరం ఉగాది, విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించిన ఉగాదే మనకి ప్రామాణికం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఫలితం జనవరి టు డిసెంబర్ 31 మాత్రమే ఇంగ్లీషు ప్రకారంగా. ఇక ఫలితాల్లోకి గనక మనం ముందుకు వెళితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో రాహు 10వ స్థానంలో ఉంటారు ఆల్మోస్ట్ ఈ సంవత్సరం మొత్తము. అలాగే సంవత్సరం చివరిలో డిసెంబర్ నెలలో 9వ స్థానంలోకి వెళతారు. కాబట్టి పూర్తి స్థాయిలో రాహు యొక్క బలం ఉన్నట్టే లెక్క. దశమంలో రాహు, చాలా మంది పొరబడేటువంటి అంశం ఏంటి అంటే గోచారంలో త్రిషష్ట లాభ స్థానాల్లోనే పాపగ్రహాలు యోగిస్తాయి అని అనుకుంటారు. అంటే 3, 6, 11లోనే పాపగ్రహాలు యోగిస్తాయి అని అనుకుంటారు. కానీ తప్పు. గోచార భాగంలో చాలా డీప్ గా మనం వెళ్ళగలిగితే రవి దశమంలో యోగిస్తారు, రాహు దశమంలో కూడా యోగిస్తారు, చంద్రుడు దశమంలో యోగిస్తారు. కాబట్టి ఆ నాలెడ్జ్ కూడా మనకి చాలా ముఖ్యము. ఎందుకంటే ఈ మధ్యన సగం జ్ఞానం ఉన్నటువంటి వారు ఎక్కువ మంది తయారవుతున్నారు, హాఫ్ నాలెడ్జ్. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. రాహు దశమంలో వృషభ రాశికి యోగించే గ్రహం. ఇక శనేశ్వరుడు సంవత్సరం మొత్తం లాభస్థానంలో పూర్తిగా అనుకూలించేటువంటి గ్రహం. ఆయన మధ్యలో వక్రించినా రాశి మారట్లేదు. కొంతమంది అతిశయోక్తితోటి శని వక్రగతి ఫలితాలు, మళ్ళా ఆయన రుజుమార్గంలోకి వెళ్ళిన ఫలితాలు, మళ్ళీ వక్రించిన ఫలితాలు అంటూ వీడియోలు పెడతారు. అది మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికే తప్పితే ఏం కాదు, ఉత్త వాళ్ళ వ్యూస్ పెంచుకోవడం. కాబట్టి శని అక్కడే ఉంటున్నారు, ఆ ఫలితాన్ని ఇస్తారు. ఇక గురువుతోనే కొంచెం సమస్య. ఆయన జూన్ 2వ తారీఖున తృతీయ స్థానంలోకి వెళ్తారు. అంటే జూన్ 2 వరకు గురుబలం ఉంది, ఇది గమనించాలి. ఆ తర్వాత అక్టోబర్ 31 నుండి చతుర్థ స్థానానికి వెళ్తారు. ఈ సంవత్సరంలో 2 సార్లు 2 రాశులు మారుతున్నారు. ఇక్కడ జూన్ 2వ తారీఖు దాటిపోతే గురుడు అటు కర్కాటకంలోకి వెళ్ళినా సింహంలోకి వెళ్ళినా వృషభ రాశి వారికి ఒరిగేదేమి లేదు, గురుబలం లేనట్టు లెక్క. కాబట్టి జూన్ 2 లోపు గురుబలం ఉన్నది. అంటే దాదాపుగా పూర్ణంగా అన్ని దీర్ఘ సంచార గ్రహాలు యోగిస్తున్నాయి. దాదాపు 70% బలాన్ని కలిగి ఉన్నటువంటి రాశి ఈ వృషభ రాశి. ఈ సంవత్సరంలో 70% శుభ ఫలితాలను మనం ఆశించవచ్చు. ముఖ్యంగా లాభస్థానమందు శనేశ్వరుడు ధనధాన్యాలని అభివృద్ధి చేస్తారు. దీర్ఘ సంచార గ్రహం ఆయన లాభస్థానంలో పూర్ణంగా యోగించి ఇల్లు కట్టుకునేటువంటి విధంగాను, విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే వేరే దేశానికి వెళ్ళేటువంటి విధంగాను, లేదా వేరే దేశంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేటువంటి విధంగాను, అటువంటి వాటికి అవకాశాన్ని కల్పిస్తారు. అంటే విద్యా సంబంధమైన, ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విదేశీయాన విషయాలన్నీ కూడా వృషభ రాశి వారికి యోగిస్తాయి. రెండో విషయం ఏంటి అంటే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు. గత సంవత్సరంలో 2025వ సంవత్సరంలో ఉద్యోగ పరంగా ఏవైతే అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఒడిదుడుకులుండి ఉద్యోగం లేక కొంతకాలం ఉండి కొంతకాలం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయో అటువంటి పరిస్థితుల నుండి బయటపడగలుగుతారు. కొంత ఉద్యోగ స్థిరత్వం ఉంటుంది, ఉద్యోగ పరంగా మంచి ఎదుగుదల ఉంటుంది. ఒక గుర్తింపు సంబంధమైనటువంటి అంటే ఏదైనా ఒక నామినేటెడ్ పదవుల్లో కానీ నామినేటెడ్ ఉద్యోగ స్థానాల్లో కానీ వారు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే సమాజానికి సేవ చేయగలుగుతారు, 10 మంది యొక్క మన్ననల్ని పొందగలుగుతారు, మీలో ఉన్నటువంటి ప్రజ్ఞా పాఠవాలను బయటికి తీసుకురాగలుగుతారు. అలాగే కొత్తగా ఏదైనా విషయాలు నేర్చుకోగలుగుతారు. ప్రతిదీ హాఫ్ నాలెడ్జ్గా కాకుండా పూర్తిగా మనం చేయాలి అనేటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు, ధైర్యంగా ఉండగలుగుతారు. అలాగే శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే వివాహాది శుభ కార్యక్రమాలు, సంతాన సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. గృహయోగం ఉన్నది ఈ సంవత్సరంలో, వాహన యోగం ఉన్నది. అసలు బంగారం ధరతో సంబంధం లేకుండా అకేషన్ కి సంబంధించి ఏదైనా ఒక పర్వమో లేకపోతే ఒక ఫంక్షనో వస్తే చక్కగా వెళ్ళి బంగారం కొనుక్కుంటారు. ఇంత డబ్బు ఉంది ఇప్పుడు కొనాలి, ఇంత రేటు ఉంది ఇప్పుడు కొనుక్కోకూడదు అనేటువంటిది ఏమిలా. కాబట్టి ఆర్థిక స్వేచ్ఛ ఉన్నది, ఆరోగ్యపరమైనటువంటి స్వేచ్ఛ ఉన్నది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి ఏమి కూడా కనబడడం లేదు. అన్నిటి పరంగా కూడా ఈ గ్రహస్థితి చాలా మెరుగైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా చెప్పుకోవాలి అంటే జూన్ నెల 2వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. జూన్ నెల 2వ తారీఖు దాటిన తర్వాత గురుబలం తగ్గుతుంది. అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అన్నది శాస్త్రం. ఉద్యోగపరమైనటువంటి సమస్యలకి బంధుమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టడానికి, లేదు బంధువులతోటి మాట పట్టింపులు ఏర్పడడానికి వాటికి మాత్రం జూన్ 2 దాటిన తర్వాత కొంత సావకాశం ఉంటుంది. అలాగే అక్టోబర్ 31 దాటిపోయాక చివరి 2 నెలలు, సంవత్సరంలో చివరి 2 నెలలు కూడా అర్ధాష్టమ గురుడు ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఆ సమయంలో యాచనం బుద్ధి చాంచల్య అనగా స్థానచలనానికి అవకాశం ఉంటుంది. ఓ ప్రాంతాన్ని దాటి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బుద్ధి స్థిరత్వం ఉండదు. కాబట్టి సంవత్సరం చివరి 2 నెలల్లో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు తీసుకోకండి, వాయిదా వేసుకుంటూ ఉండండి. అలాగే ఈ లోపులో ఈ సంవత్సరంలో ఏదైనా ముఖ్యమైనటువంటి ఈవెంట్స్ ఏమైనా ప్లాన్ చేయదలుచుకుంటే జూన్ 2 లోపులోనే ప్లాన్ చేసుకోండి. అప్పుడైతే 90% మీకు గ్రహాల తాలూకు అనుకూలతలు ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రత్యేకించి మరి దీర్ఘ సంచార గ్రహాలు ఆల్మోస్ట్ యోగిస్తూ ఉన్నాయి కాబట్టి దీనికి తోడు జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు యోగించినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే జాతకంలో దశలు అంతర్దశల్లో యోగదాయకమైనటువంటివి నడిస్తే ఇంకా దీనికి రెట్టింపు ఫలితం వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం మంచి సంవత్సరము. మరిన్ని శుభ ఫలితాల్ని పొందాలి అనుకునేటువంటి వృషభ రాశి వారు ఏం చేస్తారంటే, ప్రతి నెలలో కృత్తికా నక్షత్రం వస్తుంది. ఆ కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సర్పసూక్తంతో అభిషేకం జరిపించుకుంటూ ఉండండి. అలాగే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మౌనంగా ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నం చేయండి. వీలుంటే గురువారాలు మౌన వ్రతాన్ని పాటించండి. ఉదయాస్తమానం అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మౌన వ్రతాన్ని చేస్తూ ఉండడం వల్ల మౌనేన కలహం నాస్తి అన్నారు. అంటే మౌనము వల్ల కలహము రాదు. కాబట్టి ఏదైనా చిన్నపాటి సమస్యలున్నా, చిన్నపాటి కలహాలు ఉన్నా ఆ మౌనము వలన ఖచ్చితంగా మీకు ఆ సమస్యల నుండి విముక్తి దొరుకుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలని మీరు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల మంచి ఫలితాలు రావాలి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుండాలి, వృద్ధి ఉండాలి, సంతానం కలగాలి, ఐశ్వర్యం కలగాలి, అలాగే వాహన యోగం కలగాలి, భూ క్రయ విక్రయాది విషయాల్లో దోషాలు తొలగిపోవాలి. ఎందుకంటే కూటములు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, ఇలా అనేక రకాలైనటువంటి కూటములు ఏర్పడుతూ ఉన్నప్పుడు కూడా దాని తాలూకు ఫలితాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఇంకా మరిన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు ఈ సంవత్సరంలో వృషభ రాశి వారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే మన ఛానల్ని అందరికీ కూడా తెలియపరచండి. వీలున్నంత వరకు అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. స్వస్తి.